సిగ్గులేదు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? అసలు ఎందుకు వచ్చావు? నిన్ను ఇల్లు ఖాళీ చేయించిన పాపానికి జీవితాంతం నన్ను ఇలా చిత్రవధ చేయడమే కార్యక్రమంగా పెట్టావా? వెళ్ళు, పో ఇక్కడి నుంచి.
గురుగారు గురుగారు ఏమిటండి ఇదంతాను? ఈ అమాయకురాల మీద ఇలా కేకలు వస్తున్నారు ఏమిటండి?
ఎవరో అమాయకురాలు?
మీ భార్య గారండి.
తనా? నా భార్య? మీకు మతిపోయిందా?
చూడండి బాబాయ్ గారు, భారతదేశంలో భారతీనారు ఎక్కడైనా పరాయి మగాండు పట్టుకుని నా మొగుడు నా మొగుడు అంటుందా? తండ్రి లాంటి వారు మీ కూతుర్ని మీరనే న్యాయం చెప్పండి.
అలాగేనమ్మా.
ఆల్ రైట్, నేను తాళి కట్టిన ఇల్లాలే అయితే నేను కట్టిన తాళేది, నల్లపూసలేవి, కాలికి మెట్లేవి చూపించమనండి. కమాన్.
కరెక్ట్. చూడమ్మా, ఒక్కసారి ఆయన అడిగినవన్నీ చూపించేసి నీ పాతివ్రత్యాన్ని నిరూపించమ్మా.
బాబాయ్ గారు, పొద్దున బాత్రూమ్ స్నానం చేస్తున్నప్పుడు అవన్నీ మర్చిపోయి వచ్చి
మర్చి మర్చి నీ బొంద నీ బొంద మర్చిపోయావు. ఇదిగో చూడండి, మీ మీద ఒట్టేసి చెప్తాను, ఇది ఒట్టి దొంగ సరుకు. ఇక మీద ఈ జైలుకి నన్ను కలుసుకోవడానికి రకరకాల వేషాలతో రకరకాల భాషతో వస్తుంది. వచ్చి ఏడ్చి గీ పెట్టినా సరే మీరు దాన్ని అలో చేయొద్దు.
సత్యనారాయణ చేయను.
That's right.
మీ కూతుర్ని.
ఇక నన్ను సెంటిమెంట్లో కొట్టాలని ప్రయత్నించుకో, లాఠీ చార్జ్ చేస్తాను, లేదంటే బాష్పాయి వదులుతాను.
బాబాయ్ గారు, బాబాయ్ గారు నా ఒంటి, బాబాయ్ గారు అది నా ఒంటి పడదు బాబాయ్ గారు.
ఇక లాఠీ చార్జ్ చేస్తాను అంతే.
అయ్యో శ్రీవారు.
పద, ఇక మాట్లాడకుండా పద.
చిరంజీవి రాఘవకు ఆశీర్వదించి రాయినది. నా పేరు జగన్నాథరావు, జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మా అమ్మాయి కారు యాక్సిడెంట్ చేస్తే నీ చదువు నిమిత్తం నీ తమ్ముడు ఆ నేరాన్ని తన మీద వేసుకుని ఈ పాతిక వేలు నీకు పంపమన్నాడు. ఈ విషయం ఎవరికీ తెలియజేయొద్దన్నాడు.
నాయనమ్మా,
ఒరే చిన్నాడా, ఏమిట్రా ఇది?
నేనేం చేయకుండా పని చేయలేదు నాయనమ్మా. అనుకోకుండా యాక్సిడెంట్ చేసి.
అవునరా, చెయ్యని యాక్సిడెంట్ నీ నెత్తి మీద వేసుకుని ఆ పెద్దంటి పరువు కాపాడావు. చిన్నవాడివైనా మా అందరి బరువు నీ నెత్తి మీద వేసుకుని నీ జీవితాన్ని జైలు పాలు చేసుకున్నావు.
నాయనమ్మా, ఇదంతా నీకెవరు చెప్పారు?
నా మూలంగానే తెలిసింది. నభ్రియాత్ సత్యం అప్రియం అన్నారు, కానీ ప్రియమైన సత్యాన్ని చెప్పకూడదని వేదాల్లో కూడా లేదుగా గురుగారు.
చిన్నడా, తమ్ముడు, అందరికంటే చిన్నవాడు అయినా ఎంతగా ఎదిగిపోయావురా.
ఎలా ఉన్నారమ్మా? నువ్వా?
గట్టిగా రోబాకయ్య, నిన్ను చూడాలనిపించి మనసుండబట్టలేక వచ్చేసాను. పెద్ద బాబాయ్కి తెలిస్తే మెడ పెట్టుకుని బయటకు గెంటేస్తాడు. నిన్ను చూస్తే చాలా ముద్దొస్తుంది. పనిలో పని ఓ ముద్దిచ్చి గట్టిగా పట్టుకో, ఇంకా దగ్గరికి లాగు.
నువ్వా?
నేను కాదు, వాళ్ళ అక్కని.
పైకిలే. పద.
బాబు, ఆ అమ్మాయి ఎవరో కాదు బాబు, మా అమ్మాయి. వస్తాంరా చిన్నాడా, జాగ్రత్త బాబు. పోలీస్ అబ్బాయి, మా వాడిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా.
వస్తాన్రా, వస్తా.
వస్తాం బాబాయ్.
ఓకే అమ్మా,
వస్తానండి.
అలాగనే ఉంటా వదినా.
వస్తాం బాబు.
ఏమిటి వాళ్ళతో వెళ్ళవా? ఇక్కడే ఉండిపోతావా? ఆహా, కోట రఫ్ సరే.